నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఇవాళ ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అంటూ డిస్కస్ చేద్దాము. అసలు మొత్తం ప్రపంచంలో భారతదేశం ఎకనామికల్ గాను, ఒక రాజకీయంగాను, లేకుండా ఉంటే ఒక పవర్ సెంటర్ గాను ఏ స్థానంలో ఉన్నది అనేది ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయాలు బట్టి మీకే అర్థమవుతుంది. అసలు ప్రస్తుతం ఏ విషయం పైన మనం డిస్కస్ చేస్తున్నాము అంటే, చైనాలో టియాన్జిన్ అనే ఒక ప్రదేశంలో చైనా, రష్యా, ఇండియా, అదేవిధంగా పాకిస్తాను, ఇంకా టర్కీ ఇలాంటి ఇరవై దేశాలు అక్కడ మీట్ అయినాయి. ఈ సందర్భంగా మొత్తం సోషల్ మీడియా కానీ ప్రపంచంలోని పెద్ద పెద్ద మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ ఒక వీడియో చక్కర్లు కొడుతూ ఉన్నది. ఒక వీడియోతో పాటు ఇంకా ఫోటోలు కూడా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అసలు ఏంటంటే, ఒక పక్క రష్యా అధ్యక్షుడైనటువంటి పుతిను, అదేవిధంగా చైనా అధ్యక్షుడు అయినటువంటి జిన్పింగ్, అదేవిధంగా భారతదేశం అధ్యక్షుడైనటువంటి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు, వీళ్ళు ముగ్గురు ఒకే ఫ్రేమ్లో కనిపించారు. ఈ దెబ్బతో ప్రపంచంలోని చాలా దేశాలు గుండెల్లో రాళ్ళు పడినట్టు అయిపోయింది. అందులో ముఖ్యంగా పాకిస్తాను, అదేవిధంగా అమెరికా యొక్క పరిస్థితి అయితే మరీ విచిత్రము, మరీ దారుణము, అంత దౌర్భాగ్యంగా అయితే కనిపిస్తుంది. అసలు ఎందుకు ఈ సిచ్యువేషన్ వచ్చింది అని పూర్వాపరాల్లోకి వెళ్ళి చూస్తే, ఆ మధ్య భారతదేశంలో పహల్గాంలో తీవ్రవాదులు దాడి చేసినారు. ఈ సందర్భంగా యుద్ధం అనేది అనివార్యమైపోయింది పాకిస్తాన్కి ఇండియాకి మధ్య. యుద్ధం జరుగుతూ ఉండేటువంటి సందర్భంలో బ్యాక్ ఎండ్లో పాకిస్తాన్కి అమెరికా అంతో ఇంతో సపోర్ట్ ఉండేది. నేను చెప్పేటువంటి చైనా కూడా సపోర్ట్ చేస్తూ ఉండింది. కాకుంటే ఫ్రంట్ ఎండ్లో భారతదేశానికి అమెరికా స్ట్రైట్గా ఏది సపోర్టింగ్ ఉన్నది అని చెప్పి మనకైతే అర్థమవుతూ ఉండేటువంటి పరిస్థితులు మొత్తం ప్రపంచానికి కూడా అదేవిధంగా అమెరికా పోర్ట్రేట్ చేస్తూ వచ్చింది. కానీ బ్యాక్ ఎండ్లో వరకు వాళ్ళు విమానాలు సప్లై చేయడం కానీ, కొన్ని ఆధునిక ఆయుధాలు సప్లై చేయడం కానీ అమెరికా తన బిజినెస్ తాను చేసుకుంటూ వచ్చింది పాకిస్తాన్తో. ఈ సందర్భంగా పాకిస్తాన్ ఓడిపోయే దశకు వచ్చిన సమయంలో Donald Trump ఇమ్మీడియట్గా నరేంద్ర మోడీ గారికి ఫోన్ చేశారంట. మూడు నాలుగు సార్లు చేసి ఆయన ఫోన్ ఎత్తలేదని చెప్పి నరేంద్ర మోడీ గారు సాక్షాత్ పార్లమెంట్లో చెప్పినాడు. కానీ అమెరికా అధ్యక్షుడైనటువంటి Donald Trump ఏం చెప్పినాడు, నేను భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఫోన్ చేశాను, ఆయనకి స్ట్రైట్గా ఒకే మాట చెప్పినాను, ఈ యొక్క యుద్ధం ఇమ్మీడియట్గా ఆగాలి, లేదంటే మన ఇరు దేశాలకు మధ్య ఏదైతే వాణిజ్యం ఉందో దానిపైన ఇంపాక్ట్ అవుతుంది, మీ పైన ఎక్కువ ట్యాక్సేషన్ వేసేస్తాను, ఇంకా నన్ను అడిగితే నేనేమి చేయలేనని చెప్పి ఆయన ఆయనకి వార్నింగ్ అనుకోండి, లేకుండా ఆయన హితబోధ చేయడం కానీ ప్రపంచ శాంతి దూతగా తనకు తాను అభివర్ణించుకునేటువంటి Donald Trump ఆ మాదిరి చెప్పినాడు. ఇదే సందర్భంగా పాకిస్తాన్ కూడా ఫోన్ చేయడము, ఆయన ఫోన్ కాల్ చేసినటువంటి ఒకటి రెండు గంటల్లోనే యుద్ధం ఆగిపోయింది అని చెప్పి, ఇంకా Donald Trump గురించి మనకు తెలిసే కదా, అంటే అమెరికా అధ్యక్షుడు ఎవరున్నా కూడా ఆయన మాట్లాడేటువంటి మాట ప్రపంచంలోని అన్ని దేశాల్లోనూ ఖచ్చితంగా హైలైట్ అవుతూ వస్తాయి. ఎందుకంటే ఆ ఇంపాక్ట్ అటువంటిది. ప్రపంచ దేశాలు ఆ యొక్క అమెరికాని అగ్రనాయకత్వంగా చూస్తారు, లేకుండా ఉంటే పెద్దన్నగా చూస్తారు. ఇటువంటి పరిస్థితి అనేది ఖచ్చితంగా దాపరించింది. ఈవెన్ యుఎన్ఓ కూడా, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ కూడా కొన్నిసార్లు అమెరికా చెప్పేటువంటి మాట వినాల్సినటువంటి పరిస్థితి. సరే, అది చెప్పిన తర్వాత ఏంది ఫ్యాక్టు అనేది భారతదేశంలో ప్రతి ఒక్క నరేంద్ర మోడీ గారి అభిమాని కావచ్చు, ప్రతి ఒక్క ఇండియన్ కావచ్చు, ఖచ్చితంగా హర్ట్ అవుతారు. ఆయన చెప్పడం ఏంది, పాకిస్తాన్తో మన నరేంద్ర మోడీ గారు యుద్ధం ఆపడం ఏంది అని చెప్పి. ఈ దశలో నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో క్లారిటీగా చెప్పినారు, వాళ్ళు క్షమాపణలు చెప్పినారు, అందుకు నేను ఆపేసినాను అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఎవరో Donald Trump లాంటి వాళ్ళకో ఈ ట్యాక్సేషన్లకు భయపడి ఆగేటువంటి పరిస్థితి కాదు, భారతదేశం తన కాళ్ళపైన తాను నిలబడుతుంది, మేము అధములం కాదు ప్రథములం అని చెప్పి ఆయన స్పష్టంగా తెలియజేసినాడు. ఈ దెబ్బతో హర్ట్ అయినటువంటి Donald Trump ఇమ్మీడియట్గా, ఎందుకో అంతకుముందు ఒక పదహైదు ఇరవై రోజుల నుంచి ఒక ప్రాక్టీస్లో వెళ్తా వచ్చినాడు. పక్కనే ఉన్నటువంటి కెనడా పైన ఇరవై ఐదు పర్సెంటేజ్ ట్యాక్సేషను, ఇంకా మరీ ముఖ్యంగా మెక్సికో పైన కూడా ఒక ఇరవై ఐదు పర్సెంటేజ్ ట్యాక్సేషను, మళ్ళీ ఈవెన్ చైనా పైన కూడా ఒక ముప్పై పర్సెంటేజ్ పైన ట్యాక్సేషను. ఆ విధంగా ఆ దేశాల నుంచి అమెరికాకి ఏదైతే దిగుమతి చేసుకుంటారో ప్రోడక్ట్స్ దానిపైన ట్యాక్సేషన్ వేసుకుంటూ వచ్చాడు. ఈ క్రమంలో భారతదేశానిపైన కాన్సన్ట్రేషన్ పడిపోయింది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు హర్ట్ చేశాడని చెప్పి ఆయన ఫీల్ అయిపోయినాడు స్వతహాగా ఇగోగా ఉన్నటువంటి Donald Trump. ఈ క్రమంలో ఏం చేశాడంటే భారతదేశం పైన ఏకంగా యాభై పర్సెంట్ టారిఫ్ విధించేశాడు. ఇప్పుడు ఆట స్టార్ట్ అయింది. ఇంకా నరేంద్ర మోడీ గారి గురించి తెలిసిందే, భారతదేశంలో చాలా మంది ఆయన ఒక దేవుడిగా అభివర్ణిస్తారు, దేవుడిగా చూసేటువంటి పరిస్థితి. ఆయన ఏం చేసినాడు, సరే ప్రతి ఒక్క ఆపదను అవకాశంగా తీసుకొని భారతదేశాన్ని మరింత సుస్థిరంగా మరింత స్ట్రెంగ్త్గా తయారు చేద్దామని చెప్పి ఆయన ఫిక్స్ అయిపోయినాడు. ఇప్పుడు మన భారతదేశాన్ని నుంచి ఏవేవి ప్రోడక్ట్స్ ఎగుమతి చేస్తున్నారు అమెరికాకి అని మనం చూస్తే, ఏమేనో అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కావచ్చు, ఆక్వా ప్రోడక్ట్స్ కావచ్చు, అదేవిధంగా కొన్ని ఇండస్ట్రియల్ ప్రోడక్ట్స్ కావచ్చు, ఈవెన్ జ్యువెలరీ ప్రోడక్ట్స్ కావచ్చు, ఇటువంటివన్నీ ఎగుమతి చేస్తున్నారు. వీటికి మిగిలిన దేశాల్లో ఎక్కడ డిమాండ్ ఎక్కువ ఉంది అని పరిశీలించి చూస్తే ఏకంగా నలభై దేశాలు ముందుకు వచ్చాయి. ఆ నలభై దేశాల్లో ఈ ట్యాక్సేషను మనకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో అటువంటి దేశాలు ఏకంగా పన్నెండు దేశాలను కనిపెట్టారు. ఒక్క అమెరికా పోతే పోయింది, ఏ కనీసం పది నుంచి పన్నెండు దేశాలు మన కంటికి కనిపిస్తూనే ఉన్నాయి. సో బిజినెస్ రూపంలో భారతదేశం ఎక్కడ తలదించాల్సినటువంటి పరిస్థితి లేదు, డౌన్ అవ్వాల్సినటువంటి పరిస్థితి లేదు. బిజినెస్ పరంగా ఏమైనా టిక్ మార్క్ పడిపోయింది, ఇంకా భారతదేశానికి ఎటువంటి లోటు లేదు. ఈ క్రమంలో ఎప్పటి నుంచో చెప్తున్న డేటు ఏడేండ్ల పైబడి నుంచి అమెరికాతో ఏడేండ్ల నుంచి ఎటువంటి సంబంధం లేనటువంటి చైనాతో పాటు ముంగీసు పాములాగా కొట్లాడుకునేటువంటి రష్యా, అమెరికా కావచ్చు, ఇద్దరు దేశాధ్యక్షులైనటువంటి పుతిను అదేవిధంగా జిన్పింగ్ గారు ఇద్దరు నరేంద్ర మోడీ గారితో కలవడం జరిగింది. ఆ కలిసినటువంటి ఫోటో మనకు తెలిసి ఇందాక చెప్పినట్టు ఈ దావనలాగా వ్యాపించిపోయి ఉన్నది. ఈ క్రమంలో ఆల్రెడీ ట్రంప్ గారు ఈ మధ్య ఎప్పుడు మీడియాలోనూ కనపట్టలేదు. ఎందుకంటే ఆయన చేతి పైన ఉన్నటువంటి ఒక జబ్బు వచ్చినది, దాని మూలాన ఆయన దగ్గరలో చచ్చిపోతున్నాడు అని చెప్పి సోషల్ మీడియాలో ఆ వార్త ఈ వార్త బయటకు మనకైతే వినిపిస్తూ ఉంది. కానీ అటువంటి పరిస్థితి ఏమీ లేదు అని చెప్పి జేడి వ్యాన్స్ గారు అంటూ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు, ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నారని చెప్పి. ఈ క్రమంలో అసలు చైనాతో మనం దౌత్యం ఏర్పాటు చేసుకున్నాం కదా, స్నేహం ఏర్పాటు చేసుకున్నాం కూడా మనకి ఎటువంటి లాభం అని మనం ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేసుకొని చూస్తే, చైనాలోను భారతదేశంలోను ఈ ఇరు దేశాల్లోనూ ఏకంగా నలభై రెండు పర్సెంట్ పైన జనాభా ఉన్నారు. ప్రపంచంలో వంద మంది ఉంటే ఏకంగా నలభై రెండు మంది ఈ రెండు దేశాల్లోనే ఉన్నారు. సో మన దగ్గర మ్యాన్ పవర్కి కొరతే లేదు.
ఇంకా మొత్తం ప్రపంచంలో కల్లా జీడిపి మన ఇరు దేశాలకి ఎంత ఉంది అని మనం ఒకసారి క్వశ్చన్ మార్క్ వేసుకొని చూస్తే ఏకంగా ఇరవై ఐదు పర్సెంట్ జీడిపి మన ఇరు దేశాలకి, అంటే చైనా కావచ్చు అదేవిధంగా ఇండియా కావచ్చు, అంత జీడిపి క్యాప్చర్ చేస్తుంది. వీటితో పాటు పుతిన్ గారికి సంబంధించి రష్యా నుంచి మనము ఏదైతే ఆయిల్ దిగుమతి చేసుకుంటూ వచ్చినామో, ఒక రష్యా నుంచి మనమే కాదు చాలా దేశాలు దిగుమతి చేసుకున్నాయి, కానీ ఫుల్గా పక్కగా టార్గెట్ చేశారు ట్రంప్ గారు మనల్ని. సో రష్యాతో స్నేహ సంబంధాలు పెట్టుకోవడం వల్ల donald trump గారు పూర్తిగా టార్గెట్ చేసేసాడు ఇండియాని. ఈ క్రమంలో నేను ఇందాక చెప్పినట్టు అంది వచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకున్నటువంటి నరేంద్ర మోడీ గారు కంటి మీద కునుకు లేకుండా గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా చేశాడు డొనాల్డ్ ట్రంప్కి. సో ఇది ఓవరాల్గా నిన్న జరిగినటువంటి ఏదైతే ఎస్సీఓ మీటింగ్ ఉండిందో ఎక్కడ చైనాలో, ఆ మీటింగ్ సంబంధించినటువంటి ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి వింతలు విశేషాలు. ఇంకా రానున్న డిసెంబర్లో కూడా నరేంద్ర మోడీ గారు రష్యా పర్యటనలో భాగంగా పుతిన్ గారిని మరోసారి కలవనున్నారు. సో ఇటువంటి స్నేహ బంధాలు మరింత ముందుకెళ్తాయని, ఇటువంటి వాటి వల్ల ఎటువంటి లాభం ఉంటుందంటే, ఇన్నాళ్ళు మనం జర్మనీ నుంచి అండర్ గ్రౌండ్ ట్రైన్లు ఏవైతే వెళ్తాయో అవి లోడేటువంటి, అవి ఆ మట్టిని బయటికి తీసేటువంటి మిషన్లు కొనేవాళ్ళం. ఎవరి నుంచి? జర్మనీ నుంచి. జర్మనీ వాళ్ళకు చైనా నుంచి ఆ మిషన్లు అందజేయడం లే, అంటే ఏమన్నా సప్లై కొరత అనుకో, లేకుంటే వాళ్ళిద్దరి మధ్య ఏమైనా సంబంధాలు దెబ్బతిన్నాయో తెలియదు. కానీ ఈ క్రమంలో మనం జర్మనీ నుంచి ఆ మిషన్లు కొనేవాళ్ళం. ఇప్పుడు మనకు అదంతా అవసరం లే, పక్కనే ఉన్నటువంటి చైనా నుంచి డైరెక్ట్గా కొనిచ్చు. మనకు కాస్ట్ ఆఫ్ ఎక్స్పెన్స్ కూడా చాలా తక్కువగా వస్తుంది, తక్కువ రేటుకి మనం కొనిచ్చు. ఇటువంటి లాభాలన్నీ ఉన్నాయి. కాబట్టి దీని ఓవరాల్గా విషయం ఏంటంటే ఒక నాలెడ్జ్ పిల్లాగా మీరు కన్స్యూమ్ చేయండి. ఇది కాక ఒకటే సామెత ఏంటంటే ప్రతి ఆపదని అవకాశంగా తీసుకొని నరేంద్ర మోడీ గారు మన భారతదేశం కోసం ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో మనం కూడా మన జీవితంలో ఆ విధంగా ముందుకెళ్ళాలని చెప్పి నేనైతే సూచిస్తున్నాను. ధన్యవాదాలండి.